తడి అప్ప మంచప్ప ఆ మంచుడ నూ నన్న ఎంఎల్సీ రాజీనామా కొట్టు రాజకీయ విట్బడ్తీల్ప్ప సన్ ఒం సంత ఏనప్ప ఇవన్న కతే యావదో జై భారత్ ఎంత మిల్వల్ భవ్య భారత భవ్య భారత గృహ నిర్మాణ సంఘం ఇవన్న అవున అధ్యక్ష అదకే భవ్య భారత్ నిర్మాణ సంఘాలు ఇలా బిడ్బల్ సిఎ సైట్ పార్కు ఎలా పార్కన్నే యోళ్ళు సైట్ మి మార్బట్ట సిక్స్టీ ఫార్టీ థర్ నీ లెటర్ కలస్తాయి మూడ అధ్యక్ష మూఢ కమిషనర్ బుకె క్రిమినల్ కేసు అగెన్స్టమ్ ఇస్ ద ప్రాపర్టీ ఆఫ్ ద మూడా హరిరామ హరి సైట్ పార్క్ దే ఆర్ ద ప్రాపర్టీ ఆఫ్ ద మూడా ಆ ಪ್ರಾಪರ್ಟಿ ಮಾರಿರುವಾಗ ಅಧ್ಯಕ್ಷ ಯಾಕು ಸುಮ್ಮನೆ ತಗೋಪ ಮತ್ತೆ ಮೂಡ ಅಧ್ಯಕ್ಷ ಮುರಿಗೌಡ ಇನ್ನೊಬ್ಬ ಸತ್ತಿ ತಗೋ ಮತ್ತೆ ನೋಡೋಣ ಏನು ಆಕ್ಷನ್ ತಗೋತೀನಿ ಯಾವಾಗ ಅಂತೀಯ ಹಾ ಯಾವಾಗ ಈಗ ಇಪ್ಪತ್ತೆರಡರಲ್ಲೇ ಆಗಿದೆ ಅದು ಪಾಪ ಇವರು ఆ ఆర్ టీ అర్జి హాకీ అడుగు అందమే కేసు కొట్టు ఎఫ్ఐఆర్ ఆగి మంచుడు మేలే పప ఇవత్తు నంచు జన్మదిన జన్మదిన శుభాశయలు ಅವರಿಗೆ